RE five news కి స్వాగతం. నూతన భూభారతి చట్టాన్ని రైతులు సద్వినియోగం చేసుకోవాలని జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు పుల్కల్ మండల కేంద్రంలో శనివారం తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మక భూభారతి రెండు వేల ఇరవై ఐదు చట్టంపై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ అవగాహన కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు ముఖ్య అతిథిగా హాజరై ప్రసంగించారు. భూభారతిపై రెవెన్యూ అధికారులు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా వివరించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు మాట్లాడుతూ తెలంగాణ ప్రభుత్వం ఏప్రిల్ పద్నాలుగున డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి రోజున నూతన భూ చట్టానికి శ్రీకారం చుట్టిందన్నారు. భూభారతి రైతుల భూ సమస్యలు త్వరితగిన సులభంగా పరిష్కరించబడతాయన్నారు. భూభారతి చట్టాన్ని ఇతర రాష్ట్రాలు రెవెన్యూ చట్టాలను పరిశీలించి దాదాపు రెండు సంవత్సరాలుగా చాలా మంది మేధావులు, రైతులు, రైతు సంఘాల నాయకులు సంప్రదించిన అనంతరం భూభారతి చట్టాన్ని ప్రవేశపెట్టారన్నారు. భూభారతిలో చాలా సులభతరంగా రైతు సమస్యలను పరిష్కరించవచ్చన్నారు. రికార్డులో పేరు మార్పు, నూతన పౌతి లాంటివి ముప్పై రోజుల్లో పరిష్కారం అవుతాయన్నారు. భూ రికార్డులలో పేరు మార్చడం కోసం నూతన నోటీసు విధానం అమల్లో ఉందన్నారు.
త్వరగా పరిష్కరించే విధంగా మీ అందరూ కూడా వేరే అవ్వాలని కూడా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
ఓ గీటురాయి. డిజిటల్ ల్యాండ్ గవర్నెన్స్ లో తెలుగు ఈ భూభారతి భూదార్ ప్రతి అమ్మకానికి ఈ భూదార్ మొబైల్ యాప్ భూ వివరాల శోధనకు సౌకర్య.
ఆర్డర్ అగేన్స్ట్ గా ఆర్డీఓ ఆఫీస్ లో మీరు అప్పీల్ చేసుకోవచ్చు. ఆర్డీఓ ఇరు పార్టీలకు నోటీస్ ఇచ్చి హియరింగ్ కండక్ట్ చేసి కాల పరిమితిలోగా స్పీకింగ్ ఆర్డర్ ఇవ్వాల్సి ఉంటుంది. ఆ స్పీకింగ్ ఆర్డర్ కూడా మీకు వారం రోజుల లోపల ఇచ్చిన ఆర్డర్ మీకు అందజేయాల్సి ఉంటుంది. ఆ ఆర్డర్తో మీరు సంతృప్తి చెందకపోతే మళ్ళీ జిల్లా కలెక్టర్కి కూడా మీరు అప్పీల్ చేసుకోవచ్చు. జిల్లా కలెక్టర్ కూడా ఇరు ఇరు పార్టీస్కి హియరింగ్ పెట్టి రికార్డ్స్ అన్ని కూడా వెరిఫై చేసుకొని ఒక స్పీకింగ్ ఆర్డర్ అనేది ఇవ్వడం జరుగుతుంది. దాంతో కూడా మీరు సంతృప్తి చెందకపోతే ల్యాండ్ ట్రిబ్యునల్ ముందు కూడా మీరు అప్పీల్ చేసుకోవడానికి అవకాశం ఉంది. సో ఈ విధంగా రెవెన్యూ కోర్టుల ద్వారానే మీ సమస్యలు పరిష్కారం అయ్యే విధంగా, అది కూడా నెల నుంచి రెండు నెలల లోపల మీ భూ సమస్యలకు ఒక పరిష్కారం వచ్చే విధంగా భూభారతి చట్టం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఇంతకు ముందు పేరు మార్చడానికి నోటీస్ అన్నది కంపల్సరీ ఉండేది కాదు. కానీ ఇప్పుడు భూ రికార్డులో ఉన్న పేరు తీసి వేరే పేరు మార్చాలి అంటే తప్పనిసరిగా తహసీల్దారు ఆ నోటీస్ ఇవ్వాలి. ఎవరైతే పార్టీస్ ఇంట్రెస్టెడ్ ఉన్నారో వాళ్ళ కబ్జాలో వేరే వారు ఉంటే వారికి నోటీస్ ఇవ్వడం, ఆ ధరణిలో వేరే పేరు ఉంటే వారికి నోటీస్ ఇవ్వడం, ఈ విధంగా ఉన్న ఇంట్రెస్టెడ్ పార్టీస్ అందరికీ కూడా నోటీస్ ఇచ్చి ఎవరికైనా అబ్జెక్షన్ చెప్తే ఆ ఒక హియరింగ్ కూడా పెట్టాల్సి ఉంటుంది. ఇరు పార్టీలతో హియరింగ్ పెట్టి రికార్డ్స్ అన్ని కూడా చెక్ చేసుకుంటూ ఫ్యాక్ట్స్ వెరిఫై చేసి లోకల్ ఎంక్వైరీ చేసి ఒక స్పీకింగ్ ఆర్డర్ అనేది పాస్ చేయాల్సి ఉంటుంది. సో ఈ విధంగా చేయడం వల్ల ఏంటంటే ఆ, ఇంతకుముందు మన కంప్లైంట్స్ వచ్చేది, మనకు మాకు తెలియకుండా మా పేరు మార్చేస్తున్నారు ధరణి వచ్చిన, ఇటువంటి కంప్లైంట్స్ కొన్ని మనకు వస్తుంది. సో అవి ఆ, అటువంటి కంప్లైంట్స్ తగ్గించడానికి ఈ నోటీస్ సిస్టమ్ అనేది హెల్ప్ అవుతుంది. ప్లస్ ప్రతి ఒక్కరు కూడా వారి యొక్క వర్షన్ అనేది తహసీల్దార్ ముందు చెప్పడానికి కూడా హెల్ప్ అవుతుంది. కాబట్టి ఈ కొత్త సిస్టంలో తప్పులు అనేది ఆ, జరగకుండా ఉండే విధంగా ఈ సిస్టమ్ ని ఏర్పాటు చేయడం జరిగింది. సో దీంతో పాటు మనకు భూ సరిహద్దుల్లో కూడా కొన్ని ఆ, గొడవలు జరుగుతాయి. పుల్కల్ మండలంలో భూభారతి అవగాహన సదస్సుకు ఇచ్చేసిన అడిషనల్ కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి స- ఆ, సందర్భాన ఏప్రిల్ ఫోర్టీన్త్న నియమాలన్నీ కూడా అమల్లోకి తీసుకురావడం జరిగింది. భూభారతి పోర్టల్ కూడా అమల్లోకి తీసుకురావడం జరిగింది. మరి దీని నుంచి రైతుల యొక్క భూ సమస్యలు చాలా త్వరగా సులభతరంగా పరిష్కరించడానికి ఈ చట్టాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇతర రాష్ట్రాల్లో ఉన్న రెవెన్యూ చట్టాలు, మన రాష్ట్రంలో ఉన్న పాత రెవెన్యూ చట్టాలన్నీ కూడా సుదీర్ఘంగా పరిశీలించి రైతు సంఘాలందరితో కూడా ఒక సంవత్సరం కాలం పాటు స- సమావేశాలు, చర్చలు ఏర్పాటు చేసి కొంతమంది మేధావుల ఆ, సలహాలు, సూచనలు తీసుకొని ఒక మంచి నూతన చట్టం భూభారతి చట్టాన్ని మన రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టింది. మరి దీంట్లో ముఖ్య అంశాలు ఏంటంటే మన భూ రికార్డుల సిస్టమ్ అన్నది మరింత పటిష్టం చేయడం జరుగుతుంది. మన భూ రికార్డులు ఏవైతే ఎస్టాబ్లిష్ అయి ఉన్నాయో వాటిలో రైతులు ఏవైనా సవరణ కోరితే, ఇంతకుముందు ధరణి సిస్టంలో డిజిటల్ సైన్ అయింది, వారి పేరు మార్ మార్చుకోలేకపోతున్నారు, ఇటువంటి సమస్యలు ఏమున్నా కూడా సంవత్సరం లోపల మీరు భూభారతిలో అప్లై చేసుకుంటే పరిష్కారం అన్నది జరుగుతుంది. ఏ ఎటువంటి సవరణలు కావాలన్నా, ఒకవేళ పౌతి ఆ, విరాసత్ ఇటువంటివి చేసుకోవాలన్నా కూడా ఒక కాల పరిమితి అనేది ఇవ్వడం జరిగింది. ముప్పై రోజుల్లోగా ఈ సమస్యలన్నీ కూడా అప్లై చేసుకున్న ఆ, టైం లోపల ముప్పై రోజుల లోపల తహసీల్దార్ ఎంక్వైరీ కండక్ట్ చేసి ఫైనల్ ఆర్డర్ అన్నది ఇవ్వాల్సి ఉంటుంది. ఒకవేళ తహసీల్దార్ ఇచ్చిన ఆర్డర్తో ఆ, రైతు సంతృప్తి లేకపోతే దానికి అప్పీల్ సిస్టమ్ కూడా ఇవ్వడం జరిగింది. ఇంతకు ముందు సిస్టంలో ఒకసారి డిజిటల్ సైన్ అయిన తర్వాత పేరు మార్చుకోవాలంటే సివిల్ కోర్టుకి ఆశ్రయించండి అని చెప్పాల్సి వస్తుండేది. మరి ఇప్పుడు అప్పీల్ సిస్టమ్ ఉంది. రిపీటెడ్ కంప్లైంట్స్ వస్తున్నాయి, మా భూమిలో వేరే రైతు ఎంటర్ అవుతున్నారు, మేము భూమి కొన్ని రోజులు పడవ పెట్టి హైదరాబాద్ పోయి వచ్చేలోపు పక్కనున్న ఆ, వాళ్ళు కబ్జా చేస్తున్నారు, ఇటువంటి కంప్లైంట్స్ వస్తూ ఉంటాయి. ఈ కంప్లైంట్స్ ని రిజాల్వ్ చేయడానికి ప్రతి భూ కమతానికి కూడా జియో కోఆర్డినేట్స్ ఫిక్స్ చేసి రైతుకు ఏదైతే పట్టాదారు పాస్బుక్ ఇస్తారో ఆ పట్టాదారు పాస్బుక్ లోనే కూడా ఈ ఒకవేళ రెండు రెండున్నర ఎకరాల ల్యాండ్ ఒక రైతుకు ఉందంటే ఆ రెండున్నర ఎకరాల land parcel map with geo coordinates fix చేసి పట్టదారు పాస్బుక్ అన్నది ఇవ్వడం జరుగుతుంది. సో దీంతో ఏంటంటే రైతులకు వాళ్ళ భూమి ఎక్కడ ఉంది అన్నది ఫిక్స్ అవుతుంది. ఎందుకంటే లాటిట్యూడ్ లాంగిట్యూడ్స్ అన్ని ఫిక్స్ అవుతాయి కాబట్టి ఇంకా ఈ పక్కనున్న వాళ్ళు వచ్చి ఎంక్రోచ్ చేయడం ఇటువంటి కంప్లైంట్స్ కూడా మనకు తగ్గుతుంది. సో ఈ విధంగా భూ సరిహద్దుల కంప్లైంట్స్ కూడా తగ్గడానికి తగ్గించడానికి మన చట్టంలో, కొత్త చట్టంలో ఒక సొల్యూషన్ అన్నది ఇవ్వడం జరిగింది. దీంతో పాటు పేద ప్రజలు, మహిళలు, షెడ్యూల్ కులాలు, షెడ్యూల్ తెగల యొక్క భూ సమస్యలు ఏమైనా ఉంటే వారికి ఉచిత న్యాయ సేవ కూడా అందించడానికి మన భూభారతి చట్టంలో ఒక ప్రొవిజన్ ఇవ్వడం జరిగింది. జిల్లా లీగల్ సర్వీస్ అథారిటీ మరియు మండల్ లీగల్ సర్వీస్ అథారిటీ ద్వారా పేద ప్రజలకు ఉచిత న్యాయ సేవలు కూడా అందించి వారి భూ సమస్యలు త్వరగా పరిష్కరించడానికి కూడా కొత్త సిస్టంలో ఒక ప్రొవిజన్ అన్నది ఇవ్వడం జరిగింది. అలానే ఒకవేళ ఏమైనా నిషేధిత జాబితాలో ట్రాన్సాక్షన్స్ జరిగినా ప్రభుత్వ భూముల్లో కానీ లేదంటే వక్ఫ్ కానీ ఎండోమెంట్స్ కానీ ఇనాం కానీ ఇటువంటి భూములలో ఎక్కడైనా ట్రాన్సాక్షన్స్ జరిగితే ఆ కంప్లైనెంట్స్ రివిజనల్ పవర్స్ అన్నవి సీసీఎల్ఏ గారికి ఇవ్వడం జరిగింది. సో ఎవరైనా కూడా కంప్లైంట్ చేయొచ్చు, లేదంటే సీసీఎల్ఏ గారు సో మోటో కూడా రివిజనల్ పవర్స్ కింద ఇటువంటి తప్పులు సరిదిద్దడానికి కూడా అవకాశం కల్పించారు.